No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి two top quality and top quality and top లైన్కి సంబంధించిన మూడు కోడి పెట్టలు మీ ముందుకు తీసుకొచ్చారండి. ఇవి చాలా మంచి టాప్ క్వాలిటీ కలిగినవండి. ఇవి పంపించిన వారు మిస్టర్ శంకర్ గారు, అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది ఫస్ట్ మీరు చూస్తున్న సేతువా పెట్టండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది ఆల్రెడీ టూ టైమ్స్ ఎగ్స్ పెట్టిందంటండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. వెయిట్ వచ్చి మూడు నుంచి మూడున్నర కిలోల వరకు ఉంటుందని బ్రదర్ మన తెలియజే తెలియజేశారండి. అయితే ఈ ఈ మూడు పెట్టల రేటు బ్రదర్ బల్క్గా చెప్పారండి. నెక్స్ట్ ఇది డేగ పెట్టండి. ఇది ఆల్రెడీ కన్ని పెట్టండి. ఇది అసలు గుడ్లు పెట్టలేదండి. ఇది స్టార్ట్ గుడ్లు పెట్టాక రెడీగా ఉందని చెప్పారండి. సిద్ధంగా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పారండి. ఇది తొలికారు పెట్టండి, డేగ పెట్ట. ఇది ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పెట్టండి. ఈ మూడు పెట్టలు, ఇంకో పెట్ట కూడా ఉందండి, ఇందులో కాకి పెట్టండి. ఈ మూడు పెట్టలు కలిపి బ్రదర్ బల్క్గా పద్దెనిమిది వేలు చెప్తున్నారండి, ఎయిటీన్ థౌసండ్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. ఈ పెట్టలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఇది కాకి పెట్టండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది ఆల్రెడీ టూ టైమ్స్ గుడ్లు పెట్టిందంటండి. ఇది కూడా మూడు నుంచి మూడున్నర కేజీల వరకు వెయిట్ ఉంటుందంటండి. ఈ మూడు పెట్టలు కలిపి బ్రదర్ పద్దెనిమిది వేలు బల్క్గా చెప్పారండి, ఎయిటీన్ థౌజండ్గా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తూ ఉన్నారండి. ఈ పెట్టలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని క్లియర్ బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. ఆయన పేరు శంకర్ గారండి. అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనం తెలియజేస్తున్నారండి. అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఆయన పేరు శంకర్ గారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ కలిగిన పెట్టలుగా బ్రదర్ తెలియజేస్తున్నారండి. అట్లాగే మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్కి ఒక లైక్ చేయండి friends. Okay friends, bye friends.